గీత గీసిన పదాల అక్షరానికి కొమ్ము, కొమ్ము దీర్ఘం, వృత్తములలో సరైన గుణింతం చేర్చి పదం రాయండి. ఓకే, సరైన గుణింత గుర్తుని చేర్చాలి అక్కడ. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముంది? ఇక్కడ బా ఉంది.
బా బా
బడగా, బడగ, బడగ కరెక్టేనా?
బుడగ
బుడగ, బుడగ రావాలంటే ఏం చేయాలి ఇక్కడ?
బా బా
అది వెరీ గుడ్. బాకే కొమ్ము ఇవ్వాలి. బా, బా కొమ్మిస్తే బు, డ, గ, బుడగ. ఇక్కడ చూడండి, తనీగా అని ఉంది, కరెక్టేనా?
తూనీగా.
వెరీ గుడ్, తూనీగా. తాకే కుడిది కొమ్ము దీర్ఘం, కొమ్ము దీర్ఘం ఇస్తే తూ, నాకే గుడి దీర్ఘం ఇస్తే నీ గ, తూనీగా.
కొమ్మిస్తే టూ నీ
ఇక్కడ చూడండి, దది, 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 దది కరెక్టేనా?
గది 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 గది
గది కాదు, గది కాదు. దాకే ఏమివ్వాలి? కొమ్మిస్తే దుది అవుతుంది. కొమ్ము దీర్ఘమిస్తే, కొమ్ము దీర్ఘమిస్తే దాక, కొమ్ము దీర్ఘమిస్తే దూది.
గది గది గడప
మరి ఎరా దూది. ఇక్కడ చూడండి, వీడి తలుప,
చూ తలుపు
తలుపు. తా లాకి కొమ్మిస్తే లు, పాకి కొమ్మిస్తే పు, తలుపు.
తలుపు
చూడండి, మగం, మగం ఏముంటది? మృగం. మాకే వృత్తం ఇస్తే మృ, గా పక్కన సున్నా పెడితే గం, మృగం. ఇది చూడండి, పడిక, పడిక కాదు కదా, పూడిక.
పడిక పూడిక
పాకే కొమ్ము దీర్ఘమిస్తే పూ, డాకే గుడిస్తే డి, క, పూడిక.
పూడిక
అలాగే ఇక్కడ చూడండి, చిగరు, చిగరు, చిగరు కరెక్టేనా?
చిగరు
చిగురు, వెరీ గుడ్, చిగురు, చిగురు.
చిగురు
చాకే గుడిస్తే జీ, చి, గాకే కొమ్మిస్తే గు, రాకి కొమ్మిస్తే రు, చిగురు.
చిగురు
ఇక్కడ చూడండి, జాగతి అని ఉంది. జాగతి కరెక్ట్ కదా, జాగృతి.
జాగృతి
జా, జాక దీర్ఘమిస్తే జా, గాకరుత్వం ఇస్తే గృ, తాకే గుడిస్తే తి, జాగృతి.
జాగృతి
ఇక్కడ చూడండి, తలం అని ఉంది. తలం కాదు కదా, తులం, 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 తులం కాదు, తులం.
తలం తూలం
తాకే కొమ్మిస్తే తూ, లా పక్కన సున్నా పెడితే లం, తులం.
తులం
ఇక్కడ చూడండి, బరా అని ఉంది. బరా కాదు కదా, బోరా.
బూర
బూరా, బోరా.
బూర
బంధం అని ఉంది. బంధం కాదు కదా ఇక్కడ, బృందం. మనం దీనికి వృత్తం ఇస్తే బృందం.
ఇక్కడ చూడండి దరద అని ఉంది. దరద కరెక్ట్ కదా కదా. దురద దాకే కుమ్మిస్తే దు, రా ద దురద. ఇక్కడ చూడండి రపాయి,
రూపాయి.
రూపాయి. రాకే కొమ్ము దీర్ఘమిస్తే రు, పాక దీర్ఘమిస్తే పా, యాకి గుడిస్తే ఈ, రూపాయి. ఇక్కడ చూడండి గహం, గృహం కరెక్ట్.
రూపాయి.
కాకృత్వం ఇస్తే గృ, పా పక్కన సున్నా పెడితే హం, గృహం.
గృహం.
ఇక్కడ చూడండి సరభి, సరభి కాదు, సురభి.
సబి. సురభి.
సాకే గుడి కొమ్మిస్తే సు, రా భాకే గుడిస్తే భి, సురభి. ఇక్కడ చూడండి సురుడు, శూరుడు, శూరుడు.
సురుడు.
షాకే కొమ్ము దీర్ఘమిస్తే షూ, రాకే కొమ్మిస్తే రు, డాకి కొమ్మిస్తే డు, శూరుడు. ఇక్కడ చూడండి ఆకతి అని ఉంది. ఆకతి కాదు కదా, ఆకృతి.
ఆకృతి.
ఆకే ఆ, కాకే వృత్తమిస్తే కృ, తాకే గుడిస్తే తి, ఆకృతి. ఇక్కడ చూడండి మనగా అని ఉంది.
ఆకృతి.
ఇక్కడ మనగా కరెక్టేనా?
మరక.
మనగా, మనగా ఉంది. ఇక్కడ ఒకట గీత గీసిన అక్షరానికి మాత్రమే మార్చాలి మనం. మునగా, మునగా.
మానగ. మునగ.
మాకే కొమ్మిస్తే ము, నా గా.
మా.
ఇక్కడ గీత గీసిన అక్షరానికి మాత్రమే మనం కొమ్ము, కొమ్ము దీర్ఘం, వృత్తం తగిలించడం ద్వారా పదానికి అర్థం వచ్చేలా చెయ్యాలి. అంతేగాని మీకు ఇష్టం వచ్చిన పదాలు చెప్పడం కాదు. ఓకేనా? ఇక్కడ నలు ఉంది. ఇక్కడ గీత గీసిన అక్షరం ఏంటి?
నలుగు.
కాదు కాదు. ఇక్కడ గీత గీసిన అక్షరానికి కొమ్ము కానీ, కొమ్ము దీర్ఘం కానీ, వృత్తం కానీ చేరిస్తే చూడండి ఇక్కడ నాకే కొమ్ము దీర్ఘం చేరిస్తే ఏమవుతుంది? నూ, నూలు,
నూలు.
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 ఇక్కడ చూడండి కప, కప ఉంది ఇక్కడ. కప్ప కాదు, కప్ప కాదు. ఇక్కడ కాకే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, కొమ్ము కానీ కొమ్ము దీర్ఘం కానీ వృత్తం కానీ గీత గీసిన అక్షరానికి పెట్టడం ద్వారా మాత్రమే కొత్త పదం రావాలి. మీకు వచ్చిన పదాలు చెప్పడం కాదు. ఓకే, ఇక్కడ కాకే కృత్వం ఇస్తే కృప,
కృప.
కృప. కాకృత్వం ఇస్తే కృప, కృప.
కృప.